నమస్కారం, R T I nine news కి స్వాగతం. బీహెచ్ఈఎల్ పాఠశాలలో విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు టర్నింగ్ పాయింట్ అని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇష్టపడి బాగా చదువుకొని బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని పదవ తరగతి విద్యార్థులకు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి తెలిపారు. సోమవారం బీహెచ్ఈఎల్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆకస్మిక తనికీ చేశారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు. పదవ తరగతి క్లాస్ రూమ్ ని సందర్శించి పిల్లలతో మాట్లాడి పదవ తరగతి పరీక్షలపై అవగాహన కల్పించారు. మీరు పది సంవత్సరాల తరువాత ఎటువంటి ఉద్యోగంలో స్థిరపడాలని అనుకుంటున్నారో, ఆ ఆలోచనకు ఇప్పుడే అంకురార్పణ చేసేసుకోవాలని అన్నారు. జీవితంలో ఉన్నత చదువులకు పదవ తరగతి పరీక్షలు టర్నింగ్ పాయింట్ అని అన్నారు. ప్రణాళికబద్ధంగా చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలని సూచించారు. విద్యార్థులు చదువును నిర్లక్ష్యం చేయకుండా, లక్ష్యాన్ని నిర్దేశించుకుని పట్టుదలతో బాగా చదివి ఉన్నత స్థానాలలో నిలబడి ఇతరులకు స్ఫూర్తిగా నిలవాలని అన్నారు. కష్టపడుతూ, ఇష్టపడి చదువుకోవాలని అన్నారు. విద్యార్థులు క్రమశిక్షణ, సమయపాలన పాటిస్తూ పదవ తరగతి పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని అన్నారు. తరగతి గదిలో విద్యార్థులను పలు సబ్జెక్టుల్లో ప్రశ్నలు అడిగి జవాబులు రాబట్టారు. పదిలో పదికి పది పాయింట్లు సాధించాలని అన్నారు. అనంతరం పాఠశాల కిచెన్ రూమ్ను, మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. పిల్లలకు నాణ్యమైన భోజనం అందించాలని సూచించారు. కంప్యూటర్ ల్యాబ్, సైన్స్ ల్యాబ్లను పరిశీలించారు. పాఠశాలలో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. చదువులో వెనుక ఉన్న విద్యార్థులపై ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. ఈ తనిఖీలో కలెక్టర్ వెంట డీఏఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ సంగ్రామ్ రెడ్డి, ఎంఈఓ పిపి రాథోడ్, ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఇంకా జూనియర్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకోవాలి. మిమ్మల్ని మీరు టెన్ ఇయర్స్ తర్వాత ఏ ఉద్యోగంలో చూ చూడాలనుకుంటున్నారు ఆ ఐడియా మీకు ఉండాలి. సో that దానికి అనుగుణంగా మీరు కూడా ప్రిపేర్ అవ్వచ్చు. రాయాలి, పాలసీ రాయాలంటే ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వచ్చు. మీ ఇద్దరే చెప్పారు, ఒకరు పాలిసెట్ అన్నారు, ఒకరు బీటెక్ అన్నారు. మిగతా వాళ్ళు ఒక స్పేస్ అంటే ఏం గోల్ ఉంది మీకు లైఫ్లో మంచి గ్రేడ్ తెచ్చుకోవాలి. ఓకే ఓకే చాలా ఇంపార్టెంట్. అండ్ టెన్త్ తర్వాత మీరు ఫైనల్గా ఏం చేయాలనుకుంటున్నారు అన్నది కూడా ముందే ప్లాన్ చేసుకుంటే బాగా ప్రిపేర్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది ఒక కాంపిటేటివ్ వరల్డ్ కదా, మంచి ర్యాంక్ వస్తుంది, యాజ్ సింపుల్ యాజ్.
సో అందరు కూడా బాగా చదువుకోండి. టెన్త్ ముఖ్యం కాబట్టి ఇప్పుడు వచ్చే వన్ మంత్ టెన్త్ మీద బాగా ఫోకస్ చేసి మంచి జీపీఏ తెచ్చుకోవాలి. అంటే టెన్ బై టెన్ అన్ని సబ్జెక్ట్స్లో కూడా టెన్ బై టెన్ వచ్చే విధంగా మీరు చదవాలి. కొంతమందికి అయితే వస్తున్నాయి కదా, సో కొంతమందికి వస్తున్నాయంటే మీకు ఇప్పుడు సిలబస్ కూడా అంతా అయిపోయింది. ఇంకా మీ మీరు చదవడం ఒకటే బ్యాలెన్స్. మీరు బాగా సిన్సియర్గా చదివి మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. All the best. Ten తెచ్చుకుంటారా? ఎంతమంది తెచ్చుకుంటారు టెన్ బై టెన్? కొంచెం డౌట్ఫుల్గా బాగా చదవాలి. ఇప్పుడు బాగా హార్డ్ వర్క్ చదవాలి, ప్రిపేర్ అవ్వాలి. టెన్త్ అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు ఎవరైనా చెప్తారా?
I A S, ma'am.
Okay,
She is sergeant for our.
ఈ subject can be taken for civil service examination degree.
Ma'am, దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది.
Okay, good. మరి ఎక్కడ చదువు? ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా keep one goal for yourself. ఏదైనా ఉండొచ్చు, డాక్టరో, ఇంజనీరో, ఐఏఎస్ ఆఫీసరో. Is a crucial time. Tenth తర్వాత ఇంటర్ కానీ డిగ్రీ కానీ, డిగ్రీ తర్వాత ఎగ్జామ్స్. ఈ next five to six years will define the rest of your life. So ఇప్పుడు మీరు ఎంత బాగా చదువుతారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అన్న దాన్ని బట్టి మీ రెస్ట్ ఆఫ్ the తీసుకోండి. చదువు మీద దృష్టి పెట్టండి, కష్టపడి ఇష్టపడి చదవండి. బట్ ఒక గోల్ పెట్టుకుంటే మీకు తెలుస్తుంది దానికి ఏమి ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ ఎగ్జామ్ కోసం ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఏం చదవాలి, హార్డ్ వర్క్ చేసి చదవాల్సి ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ మన టెన్త్.